హాయ్ అండి, welcome to BhaaniSpells. Gongura pappu ఎంతో కమ్మగా ఉంటుంది. వేడి వేడి అన్నంలో 2 గరిటెల పప్పు వేసుకొని మంచిగా నెయ్యి వేసుకొని బాగా కలుపుకొని ఒక్కొక్క ముద్ద తింటుంటే ఆహా ఎంత కమ్మగా ఉందండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక కప్పు కందిపప్పు కడిగి నానబెట్టుకోవాలి. ఒక అరగంట మూత పెట్టి నానబెట్టుకున్న తర్వాత నానిన పప్పుని కుక్కర్లో వేసుకొని అందులోకి పచ్చిమిర్చి వేయాలి కాబట్టి ఒక 5-6 పచ్చిమిర్చి ఇలా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసేసుకోవాలి. తర్వాత ఒక ఉల్లిపాయ చిన్న ముక్కల కింద కట్ చేసుకొని, మీకు నచ్చితే ఇలా కట్ చేసి ఇంకా పెద్ద ముక్కలైనా చిన్న ముక్కలైనా కట్ చేసుకోవచ్చు. పప్పులోకి ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని కొంచెం ఆయిల్ వేసి పచ్చిమిర్చి ఉల్లిపాయలు పప్పులో వేసేసి 2 గోంగూర కట్టలు క్లీన్ చేసుకున్నది వేసేసుకోవాలి. పప్పు ఉడికిన తర్వాత అయినా వేసి గోంగూర ఉడికించుకోవచ్చు. నేను ముందే వేసేస్తున్నాను. గ్లాసు వాటర్ వేసి బాగా మిక్స్ చేసుకొని ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేస్తున్నాను నేను. మాకు ఈ పులుపు అవసరం లేదు, గోంగూర పప్పు గోంగూరతోనే పులుపు సరిపోతుంది అనుకుంటే మీరు స్కిప్ చేసేయచ్చు చింతపండు. మా ఇంట్లో పులుపు తింటారు కాబట్టి నేను వేస్తున్నాను. స్టవ్ మీద పెట్టుకొని ఒక 6-7 విజిల్స్ వచ్చిన తర్వాత చల్లారిన తర్వాత మూతేసి అందులోకి ఒక టేబుల్ స్పూను కారం వేయాలి. కారం వేసి వాటర్ వేసుకొని ఇంకో గ్లాసుడు వాటర్ వేసుకొని ఉడికించుకోవాలండి. ఒక 6 నిమిషాలన్నా ఉడికించుకోవాలి, 5-6 నిమిషాలు. నాతో చాలామంది అనేవాళ్ళు మా ఇంట్లో పప్పు సాయంత్రానికి పాడైపోతుందని. ఎందుకంటే వాళ్ళు కుక్కర్లో ఉడికించిన తర్వాత వెంటనే తాలింపు పెట్టేసుకునేవాళ్ళు. అట్లా కాకుండా ఇలాగా కుక్కర్లో తీసిన తర్వాత ఒక కొంచెంసేపు ఉడికించుకొని తాలింపు పెట్టుకుంటే నెక్స్ట్ డేకైనా కూడా ఫ్రెష్గా ఉంటుంది. ఒక హాఫ్ టేబుల్ స్పూను ఉప్పు కూడా వేసి ఉడికిన తర్వాత బాగా మెత్తగా మెదుపుకొని ఈ పప్పు అంతా ఒక గిన్నెలోకి తీసేసుకొని తాలింపు పెట్టుకోవాలి. తాలింపు కోసం చిన్న ప్యాన్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని ఈ తాలింపుతోటి పప్పుకి ఎక్స్ట్రా టేస్ట్ యాడ్ అవుతుందండి. ఆవాలు, మినప్పప్పు, జీలకర్ర, ఎల్లిపాయలు కొంచెం ఎక్కువ వేసాను. కరివేపాకు, ఎండుమిర్చి వేసి తాలింపు బాగా ఫ్రై అయిన తర్వాత తాలింపు అంతా పప్పులోకి వేసేయాలి.
పప్పులో వేసేసి దానికి తాలింపు పప్పు రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇది వేడి వేడి అన్నంలోకి పిల్లలు కానీ పెద్దలు కానీ ఎంతో ఇష్టంగా తింటారు. చాలా కమ్మగా ఉంటుంది పప్పు. తప్పకుండా మీరు ట్రై చేసి ఎలా వచ్చింది మాకు కామెంట్ చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. Thank you so much.